Hello everyone, welcome back to our channel Explorewithveda. ఈ రోజు మీ ముందుకు పక్కా 1+1 ఆఫర్ ఐటమ్ తీసుకొచ్చేసానండి. సో ఆఫర్ ఐటమ్ అంటే పర్టికులర్ గా ఈ సీజనే ఉంటుంది, ఈ టైం వరకే ఉంటుంది. ఒక టైం పీరియడ్ అయితే నేను ఇక్కడ సెట్ చేయట్లేదు. ప్రజెంట్ నేనైతే ఉన్నాను మగ ఫ్యాషన్ మాల్ లో, కమలానగర్ లో మగ ఫ్యాషన్ మాల్ ఉంటుందండి. సో 365 డేస్ కూడా మనకు ఎంఆర్పి పైన కానివ్వండి, అలాగే 1+1 ఆఫర్స్ కానివ్వండి రన్ అవుతూనే ఉంటాయండి. పర్టికులర్ గా ఈ ఆషాఢం శ్రావణ మాసానికి గాను స్పిన్ నడుస్తుందండి. సో చక్రం తిప్పని డిస్కౌంట్ పొందండి అని చెప్పేసి అప్ టు 30% వరకు ఖచ్చితమైన డిస్కౌంట్, ఎవరికైనా సరే ఖచ్చితమైన డిస్కౌంట్ అయితే లభిస్తుంది అన్నట్లు. ఇంకా ఇది కాకుండా సో మాల్లో వచ్చేటప్పటికి 1+1 అయితే రన్ అవుతూనే ఉంటుంది. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ అంతా కూడా 1+1 అంటే మీకు 50% ఆఫర్ అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా సో ఇందులో కొత్త కలెక్షన్ వచ్చేసింది. సో మీరు లాస్ట్ టైం చూసుకున్నట్లు ఒక రీల్ కూడా పెట్టామన్నమాట, ఆషాఢం కొత్త స్టాక్ అంతా వచ్చేసింది అని చెప్పేసి. ఆ స్టాక్ అంతా కూడా 1 by 1 floor కి అయితే వచ్చేసింది. సెకండ్ ఫ్లోర్ లో అంతా ఎక్కడెక్కడ సెట్ చేసేసారనమాట. సో మొత్తం ఇవాళ స్టాక్ మీకు చూపించబోతున్నానండి. Patiyalasets అండి, అప్ టు 4XL వరకు మనకు సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయండి. 799 కి 1+1, 799 కి 1+1 3 Pieces set. ఇవి వీటితో పాటు టాప్స్ లో కూడా 1+1 ఉన్నాయి. అలాగే స్ట్రైట్ కట్ ట్రౌజర్ ప్యాంట్ లో కూడా మనకు 1+1. ఇవైతే బోల్డ్ అండ్ కలెక్షన్ అయితే ఇవాళ వీడియోలో అన్ని కూడా చక్కగా చూపిస్తాను. అండ్ నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఐటమ్ లో 5 to 6 samples అయితే చూపిస్తున్నాను అంతేనండి. ఎందుకంటే ఒక్కొక్క దానికి మీకు ఏం చెప్తారంటే ఒక 100, 200, 300 పీసులు దండిగా అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా మాల్కి వస్తే మీకు నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపుల్ క్లాత్ ఎలా ఉంటుంది, సైజెస్ ఎలా ఉన్నాయి, ఫినిషింగ్ ఎలా ఉంది, ఇది ఒక్కటి ఇవాళ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి స్టార్ట్ అయిపోదాం. Without any further delay let's get into video. And అలాగే 30K family దగ్గరలో ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసండి. ఓకే, ఇంకా రండి లోపలికి వెళ్దాం. So guys, Patiala sets cotton mix అయితే వస్తాయండి ఇవి. సో మీకు చూసుకుంటే డైలీ వేర్ పర్పస్ కి చాలా మెయింటెనెన్స్ ఈజీగా ఉంటాయి. పక్క కాటన్ అనుకోండి మనకి ఐరన్ చేయాలి, లేకపోతే ముడతలు వస్తుంది, ఇలాంటి టెన్షన్ అయితే ఉంటుంది. సో ఇది బేసిక్ గా ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుంది. అలాగే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు కాటన్ లో Patiyalasets తీసుకొచ్చేసాం అనమాట. ఎల్ సైజ్ నుంచి 3XL size వరకు అయితే ఉన్నాయండి. మనకి ఇవి చూసుకుంటే 450, 500 రూపీస్ ఇలా అయితే ఉన్నాయన్నమాట మార్కెట్ లో ప్రైస్. సో ఇప్పుడు మనము మగ ఫ్యాషన్ వాళ్ళు ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పటికి 799 కి 1+1 single top, like single dress కూడా మీరు తీసుకోవచ్చు. సో సింగిల్ డ్రెస్ అయితే మనకు 400 రూపీస్ అయితే వస్తుందండి. టాప్ చూడండి చక్కగా ఇంకా ఈ విధంగా వర్క్ కానివ్వండి, అండ్ స్టిచ్చింగ్ ఒకసారి చూడండి, మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ కూడా మీరు చూడొచ్చు అనమాట. విత్ లైనింగ్ అయితే వస్తుంది. సో ఇక్కడ చూస్తే 3/4 హ్యాండ్స్ తో వచ్చేస్తుంది అనమాట. అంతా డిజైన్స్ చూడొచ్చు, స్ట్రైట్ కట్ తో వచ్చింది అనమాట టాప్ వచ్చేటప్పటికి. అండ్ టాప్ లెంత్ 39 వస్తుందండి. ఇది లెంత్ 39 అయితే వస్తుంది, ఎందుకంటే పటియాలా కాబట్టి. సో మరీ లెంత్ ఉన్నా కూడా పటియాలాకి సూట్ అవ్వదు. సో దీని బాటమ్ వచ్చేటప్పటికి ప్రింటెడ్ అనమాట, ప్రింటెడ్ టు బాటమ్ వస్తుంది పటియాలాది. అలాగే మనకు సైజెస్ కూడా అన్ సైజెస్ అయితే ఏమి ఉండవండి. ఇది యాక్చువల్లీ ఎల్ సైజ్, పక్కా ఎల్ సైజే ఉంటుంది అన్నట్లు. ఇంకా సో మనము ఇట్లా 1+1 ఆఫర్స్ లో ఎక్కడైనా మనం చూసామనుకోండి, ఆన్లైన్లో కానివ్వండి, బయట మార్కెట్లో కానివ్వండి, అన్ సైజెస్ వస్తూ ఉంటాయి అన్నట్లు. ఎందుకంటే ఆఫర్ ఐటమ్ కదా, తక్కువ ఐటెంలో మాకు అలానే వస్తాయని చెప్పేసి మనము సర్ది పెట్టుకుని పోతుంటాం. కానీ అలా అవసరం లేదనమాట. పక్కా మెజర్మెంట్స్ పక్కా ఉంటుంది అన్నట్లు. ఇంకా ఎల్ సైజ్లోని మీకు పటియాలా ప్యాంట్ చూడండి, ఎంత హెవీ ఫ్యాబ్రిక్ కానివ్వండి, అండ్ విత్ చూడండి ఎలా ఉందో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ప్రింట్ కూడా మస్తుంది ఇది. అలాగే బాటమ్ సారీ దుప్పటా అనమాట. దుప్పటా కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్ తో వచ్చేస్తుంది. ఓన్లీ 400 రూపాయలు మాత్రమేనండి. అంటే ఒక్కటి తీసుకుంటే 400, రెండు తీసుకున్నా మీకు 800 రూపాయలు వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా దీంట్లో ఇవన్నీ కూడా సైజెస్, కలర్స్, డిజైన్స్ అండి. అండ్ ముఖ్యంగా ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే మనకు 3XL లో అనమాట. సో అప్ టు XL వరకు మనకు ఒక ప్రైస్ వస్తుందండి. XL దాటిన తర్వాత మనకు టాప్ పైన ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే ప్లస్ సైజెస్ వాళ్ళకి కొంచెం హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఫ్యాబ్రిక్ లో అందుకోసం చేంజ్ ఉంటుంది అనమాట. 3XL size చూడండి ఎంత బాగుంది ఇది. డైలీ వేర్ బేసిస్ లో ప్లస్ సైజ్ నా సైజ్కి వచ్చేస్తుంది ఇది. ఒకసారి చూపిస్తాను, ఇక్కడ చూడండి. 3XL sizes లో 4XL లో కూడా ఉన్నాయి. 4XL present limited stock అయితే ఉంది. 3XL అయితే మీకు పక్కా అయితే ఉంటుంది. అండ్ నాకైతే సరిపోతుంది ఇదే విత్ కానీ మొత్తం అంతా కూడా. అండ్ మీకు చూస్తే ప్రింట్ కానివ్వండి, అండ్ యోక్ పార్ట్ లో ఈ విధంగా మనకు ప్యాచ్ వర్క్ కానివ్వండి, ఒకసారి చూడండి ఎక్సలెంట్ గా అయితే ఉంది. అండ్ టాప్ అండ్ బాటమ్ చూసేసారు. అలాగే దుప్పటా ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు 1049 రూపీస్ వస్తుందండి. అంటే మనకు 525 రూపీస్ అయితే వస్తుందండి. సింగిల్ ఐటమ్ 525 రూపీస్ వస్తుంది. దానికి దీనికి ఎంత తేడా అంటే 100 రూపీస్ చేంజ్ తేడా ఉంటుంది అన్నట్లు. ఇంకా ఎల్ సైజ్ కి 3XL size కి ఇందులో మీకు 4XL లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. 4XL వచ్చేటప్పటికి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఓకే, ఇది చూడొచ్చు అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకు Patiyalasets లోని 3XL అనమాట ఇది. అండ్ ఇది కూడా 3XL అనమాట. 3XL ఉన్నాయండి. ఇది ఎస్ సైజ్ నుంచి స్టార్ట్, ఎల్ అని నమ్పాం కదండి, సారీ ఎస్ నుంచి కూడా మనకు స్టార్ట్ అవుతాయండి. ఇది వచ్చేసి పటియాలా సెట్ గురించి అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో మనకి ఈ విధంగా స్ట్రైట్ కుర్తీ అంటే ట్రౌజర్ ప్యాంట్ అండి ఇది. సో ఇందాక మనము ప్రీవియస్ కలెక్షన్ చూసుకున్నట్లయితే మనము ఈ విధంగా పటియాలా చూసాం. ఇది నార్మల్ చుడీ ప్యాంట్ అనమాట. ట్రౌజర్ కూడా అవుతుంది, చుడీ ప్యాంట్ లాగా వస్తుంది అన్నట్లు. ఇంకా సో ఇందులో ఏంటంటే ఇంతకు ముందు మనం మన దగ్గరే 1+1 ఆఫర్లు అయితే ఉండే, బట్ కాకపోతే అందులో డిఫరెన్స్ ఇప్పుడు వచ్చిన ఈ అప్డేటెడ్ స్టాక్ కి డిఫరెంట్ ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది మరింత స్మూత్ అయింది. అలాగే డిజైన్స్ కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కొత్త వచ్చాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దుప్పటా అండి. యాక్చువల్గా దుప్పటా దీనికి ఒక టైప్ ఆఫ్ రేయాన్ లోనే వచ్చేది అనమాట. కాటన్ రేయాన్ మిక్స్ అవుతూ అలా వచ్చేది అన్నట్లు. ఇంకా ఆల్మోస్ట్ ఈ టైప్ లో వచ్చేది అనమాట. ఇందాక కాటన్ చూపించాం అలాగా. బట్ ఇప్పుడు సిఫాన్ తో ఈ విధంగా స్మూత్ గా మంచి దుప్పటా, అంటే ఒక ఫ్యాన్సీ కలర్ ఫ్యాన్సీ డ్రెస్ మనం అయితే ఎలా వేసుకుంటామో ఆ టైప్ లో మనకు వస్తుంది అనమాట అవుట్ఫిట్ అయితే. ఇది వచ్చేసి మనకు 799 కి 1+1. ఇది ఒక ఐటమ్ అయితే ఉందండి. 799 కి 1+1, 2XL వరకు సైజెస్ అవైలబిలిటీ అంతే కదా బ్రదర్? అప్ టు 2XL అండి. మీరు చూస్తున్న టాప్ వచ్చేటప్పటికి 2XL అండి. సో I think నాకు తెలిసి ఇది XL వరకు ఫ్రీగా వస్తుంది. 2XL కొంచెం కష్టమే అనిపిస్తుంది. చూడండి ఒకసారి మీరు ట్రయల్ వేసుకొని చూడండి ఇక్కడికి వచ్చాక. ఎందుకంటే నేను వీడియోలో ఉన్నది ఉన్నట్టు చెప్తేనే మీకు ఈజీగా ఉంటుంది షాపింగ్ చేయడానికి. ఇది ఒకటి గమనించగలరు. ఇది వచ్చేసి మనకు 799కి 1+1 అండి. సో ఇందులోనే మనకు 999కి అంటే 1000కి 2 3 Pieces sets అనమాట. రేయాన్ లోనే డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా ఇట్లా మంచిగా ఈ బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారు. అండ్ 999కి 1+1. ఇది కూడా మనకు 2XL అయితే వస్తుంది. లెంత్ వచ్చేటప్పటికి ఇది 40 లెంత్ వస్తుందండి. 40, 42 అలా లెంత్ అయితే వస్తుందండి. అండ్ ఇందులో కూడా మనకు సిఫాన్ దుప్పట, అలాగే ప్యాంట్ వచ్చేటప్పటికి ఈ విధంగా ట్రౌజర్ ప్యాంట్ అండ్ దుప్పటాలో ఇలా వచ్చేస్తుంది. దీంట్లో బోల్డెన్ కలర్స్ డిజైన్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. 999కి 1+1 అనమాట. ఇవన్నీ కూడా కలర్స్ అయితే మస్తు ఉన్నాయి. సూపర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. 2XL వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు పటియాలా అయినా తీసుకోవచ్చు, లేకపోతే పటియాలా ఒక పీస్ తీసేసుకొని ఈ విధంగా మనము ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ లో ఒక పీస్ తీసుకోవచ్చు. బట్ పటియాలా సెట్ కి దీనికి ఏం డిఫరెన్స్ అంటే 100 రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది అండ్ దుప్పటా ఇవన్నీ కూడా ప్రింట్స్ ఖచ్చితంగా చేంజ్ అవుతాయి అన్నట్లు ఇంకా దీనిలో వచ్చేటప్పటికి. సో 999 అనమాట ఇవన్నీ కూడా. ఇది 1050 రూపీస్ లో రేయాన్ లోనే ఇంకో కొంచెం వేరే ఐటమ్ అనమాట. రేయాన్ లోనే ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుందండి. ఇది చూడండి, 1049 రూపీస్ అండి. సో 3 Pieces set ఇది కూడా. అండ్ దీంట్లో కూడా మనకు 2XL వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది కూడా మనకు 2XL size అయితే వస్తుంది. రేయాన్ లో ఈ విధంగా ప్రింట్ వస్తుంది అండ్ దుప్పట, అలాగే ఇది బాటమ్ అనమాట. సో ఇది ఒక ఐటమ్ ఉంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీ అంటే మీకు ఈ విధంగా ట్రౌజర్ ప్యాంట్స్ లో 3 టైప్స్ లో 3 రేంజెస్ లో చూపించానండి. 799 ఒక ఐటమ్, 999 ఒక ఐటమ్, 1049 ఒక ఐటమ్. ఇవన్నీ కూడా 1+1 అండి. అంటే మనకు 400, 500, 525 ఈ రేంజెస్ లో సింగిల్ సింగిల్ డ్రెస్ అయితే మనం తీసుకోవచ్చు అన్నట్లుగా. 3 Pieces డ్రెస్ అండి, రెడీ టు వేర్. సో మీకు ఏదైనా అడ్జస్ట్మెంట్ అట్లా ఉన్నా కూడా సో మన దగ్గర టైలర్ ఉన్నారండి, చేయిస్తారు అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ ఇది ఇంకా ఇందాక చూపించిన ఐటమ్ లోనే సో కాటన్ లో అనమాట. మనకు 949 రూపీస్ లో 1+1 అయితే ఉన్నాయండి. సో మీకు 1+1 లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో మీరు చూడొచ్చు అనమాట. మోర్ మోర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. 949 లో ప్రీమియం కాటన్ లో వస్తుంది. 1+1 ఆఫర్ అయితే. స్ట్రైట్ కట్ స్మూత్ దుప్పట మంచి కాటన్ లో అనగా ఇట్లా రన్నింగ్ ఐటమ్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ అనమాట. 1049 కి ఈ విధంగా అయితే ఎల్ నుంచి 2XL size అవైలబిలిటీలో ఉందండి. సో ప్రీమియం వస్తుంది అనమాట. సో 1049 అంటే ఇంకా ఆల్మోస్ట్ 450, 475 అలా వస్తుందండి ప్రైస్ వచ్చేటప్పటికి సింగిల్ డ్రెస్ వచ్చేసి. సో ఏది తీసుకున్నా మనకు 400, 450, 500 రూపీస్ లో ఒక మంచి డ్రెస్ అయితే వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఉన్న లైక్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చక్కగా ఆఫర్ చేయొచ్చు. డైలీ వేర్ బేసిస్ లో మరీ ఘనంగా 2000, 3000 రూపాయల డ్రెస్సెస్ అయితే మనం వేసుకెళ్ళలేము. ఇలాంటివి అయితే రఫ్ అండ్ టఫ్ కి డైలీ వేర్ బేసిస్ లో బాగుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టాప్ అనమాట. నెక్స్ట్ 3 Pieces sets లో అనేది. సో చూసుకుంటే వీటిలో బ్రాండ్స్ చేంజ్ అవుతాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్ అయితే ఉన్నాయి. 999 కి 1+1 ఇది. 999 కి 1+1 అనమాట. డిజైన్ చేంజ్ అవుతుంది. అండ్ ఇందులో ఇందాక చూసిన దాంట్లో ప్యాంట్ ప్రింటెడ్ ఉండే, దీంట్లో వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ ట్రౌజర్ వస్తుంది. అలాగే మనకు హ్యాండ్ ఇట్లా కాళ్ళ దగ్గర అలా పట్టిలాగా ఇచ్చారనమాట. అండ్ షిఫాన్ దుప్పటా అండి, ప్రింటెడ్ దుప్పటా 2 షేడ్స్ లో వచ్చేస్తుందండి. దీంట్లో కలర్స్ అయితే ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయి అన్నట్లు ఇంకా.
సో ఒక్కొక్క శాంపుల్లో జస్ట్ ఇంక ఎలా చెప్పాలంటే ఈ కేటగిరీలో ఈ రేంజ్ లో ఒక ఐటమ్, ఈ రేంజ్ లో ఒక ఐటమ్ అలా శాంపుల్ చూపిస్తున్నాను. మీకు లాస్ట్ లో చూపిస్తాను ఎంత స్టాక్ ఉంది ఏంటి అని చెప్పేసి ఫ్లోర్ మొత్తం మీకు చూపిస్తాను ఇవాళ అయితేనా. సో ఇకపోతే నెక్స్ట్ ఐటమ్ అండి, నేను బ్రదర్.
దాంట్లో
సో ఇందులోనే కలర్స్ ఉంటావా?
కలర్
ఓకే, ఇందులో కలర్స్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో 1049 ఐటమ్ లో డిజైన్ అనమాట ఇది. సో ఇవే కాకుండా మనకు 1+1 డ్రెస్సెస్ kurthies వచ్చాయన్నమాట. kurthies లో కూడా చూద్దామండి. అండ్ లెగిన్స్ కూడా మనకు సో 2 బ్రాండ్స్ అయితే మనం మెయింటైన్ చేస్తున్నాం ప్రజెంట్ వచ్చేటప్పటికి. సో ప్రిజ్మా ఇంకా అల్టిమేట్ ప్రిజ్మా ఉంటుంది మన దగ్గర. ఇంకా అలాగే నెక్స్ట్ ఇంకా ఏది బ్రదర్ మన దగ్గర ఉన్న బ్రాండ్ జీ, ఇది గ్లాస్ బెర్రీ, ఈ రెండు ఉంటాయండి.
గ్లాస్
గ్లాస్ బెర్రీ అయితే వస్తుంది మనకి లెగిన్
దాంట్లో 320 నుంచి వస్తుంది.
320 నుంచి ఉంది. సో ఇవి వచ్చేసి kurthies లో అండి స్ట్రైట్ కట్ ఉన్నాయి.
320, 360,
అలాగే మనకు ఈ విధంగా అంబ్రెల్లా ఫుల్ లెంత్ kurthies కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా మనకు 1+1 ఆఫర్ లో అనమాట. ఒక్కసారి చూడండి లెంత్ చూడండి ఒకసారి. సో చక్కటి లెంత్ అంబ్రెల్లా కటింగ్ అయితే వచ్చేసి ఫుల్ గోల్డ్ తో వచ్చేసింది. అండ్ మనకి ఇస్తున్న ప్రైస్ వచ్చేటప్పటికి ఇది చూడండి 799 కి రియల్గా 799 కి 1+1 అంటే ఈచ్ టాప్ మనకు 400 పడుతుంది. రేయన్ ఫ్యాబ్రిక్ అనమాట. రేయన్ లోని మంచి ఫ్యాబ్రిక్ వచ్చేసిందండి, చాలా బాగుంది ఇది కూడా. అండ్ దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సైజ్ ఎంత వస్తుంది బ్రదర్ మనకు? 2XL మనకు వచ్చేది కొత్త స్టాక్ లో 2XL వరకు వచ్చింది.
2XL వరకు వస్తుంది.
సో 2XL వరకు అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసి 2XL size. ఇదైతే పక్క మనకు 2XL measurement అయితే వచ్చేస్తుందండి. సో 799 కి 1+1 అన్నట్లు. ఇంకా దీంట్లో మనకు డిజైన్స్ కానీ కలర్స్ కానీ మారుతూ ఉంటాయండి. శాంపుల్ చూపించాను అంతే ఇంకా. So next straight cut brother,
ఇది లేదు, ఇది అంబ్రెల్లా టైప్ షార్ట్ కొంచెం దానికన్నా షార్ట్
umbrella short వస్తుంది, కాకపోతే ఫుల్ లెంత్ కాకుండా ఇట్లా అంబ్రెల్లాలోనే మనకు షార్ట్ లెంత్ లో వచ్చేస్తుంది అనమాట. సో ఇది మనకు ప్రైస్ చూడండి ఒకసారి, ప్రైస్ ఒక్కసారి చూడండి 340 అంటే 350కి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అంటే 175 రూపీస్ మాత్రమేనండి. 175 రూపీస్ అండి, 175 రూపాయలకి ఈ విధంగా షార్ట్ లెంత్ లో, షార్ట్ లెంత్ అంటే మరీ 38 లెంత్ అయితే వస్తుంది.
120.
ఇది 38 లెంత్ వచ్చేసి ఈ విధంగా మనకు సెమీ అంబ్రెల్లా అయితే వస్తుంది. ఈ విధంగా 175 రూపాయల టాప్ అనమాట. ఇది సింగిల్ టాప్ అయినా తీసుకోవచ్చు. 1+1 అంటే ఖచ్చితంగా రెండు కొంటేనే ఈ ఆఫర్ ఇస్తామనేది పెట్టలేదన్నమాట. అన్ని చోట్ల అట్లానే ఉంటది. బట్ మన మగవాళ్ళు మాత్రం అలా ఉండదు. సింగిల్ తీసుకున్నా కూడా మీకు అమౌంట్ అనేది డివైడ్ అవుతుంది అన్నట్లు ఇంకా. సో ఇక్కడ చూసుకుంటే స్లీవ్స్ కూడా మనకి డిఫరెంట్ బెల్ స్లీవ్స్ లో కూడా మనకి వచ్చాయన్నమాట. ఇందులో ప్రింట్స్ అన్ని మారుతాయి. అలాగే స్లీవ్స్ లో బెల్ స్లీవ్స్ వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా 349 కి 1+1 ఆఫర్ అండి. ఇది 349 కి 1+1 ఆఫర్. ఎలాగో ఖచ్చితంగా ఒకటి తీసుకోవాలి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ లో కాబట్టి. సో ఈ ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి కాబట్టి 2 తీసేసుకుంటారు అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా నెక్స్ట్ టాప్స్ లోనే సో ఇంకా మనకు స్ట్రైట్ కట్ టాప్స్ ఇంకా బోల్డ్ అని అయితే ఉన్నాయండి. 1 by 1 చూస్తాను, స్కిప్ చేయొద్దు. ఇంకా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా ఈ 2-3 రోజుల్లోనే ఈ ఫ్లోర్ కి వచ్చి I think నాకు తెలిసి 4 డేస్ అయింది డ్రెస్ మెటీరియల్ చేసాము. ఆ మధ్యలో వచ్చిన స్టాక్ అన్నమాట. సో ఈ స్టాక్ అయితే మంచిగా వచ్చింది అనమాట. ఇప్పట్లో ఇంతకు ముందు స్టాక్ కన్నా ఇది ఇంకా బాగుంది. అలాగే ఇంకా బెస్ట్ ప్రైజెస్ ఇవ్వడానికి అయితే ట్రై చేశారనమాట మేనేజ్మెంట్. 349 రూపీస్ 1+1. అండ్ ఇది చూస్తుంటే ఇది చూడండి 349 లో ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ అయితే డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే ఇట్లా మీ ముందు పెట్టేశానండి. ఇవన్నీ కూడా చూడండి మస్తున్నాయి కదా అన్ని కూడా. సో ఇది వచ్చేసి ప్రజెంట్ 1+1 ఆఫర్ ఐటమ్ లో మనకు పటాలా కవర్ చేసాము, straight cut trouser pants cover చేసాము, అలాగే మనకు kurthies కవర్ చేసామండి.
ఇవే కాకుండా మీరు చూస్తే నైటీస్లో 1+1 ఆఫర్ అయితే ఉందండి. అండ్ వెస్ట్రన్లో కూడా ఉంది. అలాగే డ్రెస్ మెటీరియల్స్లో కూడా ఇవి ఎంఆర్పి పైన అంటే మీకు ఆల్మోస్ట్ 500-600 రూపీస్లో మంచి కలెక్షన్ వచ్చేసింది. 1+1 MRP, 1+1 dress materials వచ్చేసి మనం లాస్ట్ టైం వీడియో చేసాం కదా, ఆల్మోస్ట్ అయిపోయి కొత్త స్టాక్ రాబోతుంది. రాగానే మళ్ళీ మీకు నేను అప్డేట్ అయితే ఇస్తాను. Patiyalasets లో అనమాట ఇవన్నీ కూడా. సో నేను చూపించింది మీకు హార్డ్లీ ఒక 3 or 4 pieces ఏమో చూపించాను. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా గోడౌన్లో ఇంకా చాలా ఉన్నాయి. ఈ లైక్ ఈ గ్లాస్ ఇంతే మోస్తుంది పాపం, అందుకే ఇన్ని పెట్టారు. సో పైన ఇంకా గోడౌన్లో చాలా అయితే ఉన్నాయి. సో చాలా కలెక్షన్ అయితే ఉందండి. సో మీకు ఎన్ని కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ మెయిన్లీ అమ్ముకునే వాళ్ళు, నేను ఇది కూడా చెప్పట్లేదు, మాల్లో యాక్చువల్గా ఇలా ఎప్పుడు ఇంత బడ్జెట్లో ఇవ్వరనమాట ఎవరు కూడా. మీరు ఒకవేళ ఏదైనా కొంచెం ఒక 150 రూపాయలు పెట్టుకొని మేము అమ్ముకుంటాం అనుకుంటే కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా మీరు తీసుకెళ్ళచ్చు అనమాట, అరేంజ్ చేసి ఇస్తారు. అండ్ టాప్స్లో కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ ఆఫర్ ఐటమ్ అనమాట టాప్స్లో కూడా. ఇవి యాక్చువల్లీ ఈ కొన్ని నాలుగైదు పీసులు చూపించాను అంతే నేను. ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా ఈ ప్యాటర్న్ చూడండి, ఈ ప్యాటర్న్ మనం ఇంకా చూడలేదు. 1499కి 1+1 అంటే 250 రూపీస్ ఐటమ్ అనమాట ఇది. చూడండి స్ట్రైట్ కట్ లో రేయాన్ లో వస్తుంది, మంచి రేయాన్ లో. ఇంకా చూడండి ఇవన్నీ కూడా వావ్, చూడండి ఇది కూడా మస్తుంది ఇది. సో 1600కి అనమాట, 1+1 1600లో ప్యూర్ రేయాన్, మంచి రేయాన్ లో ఈ విధంగా ఫుల్ గోల్డ్ తో ఇలా వచ్చేస్తుందండి. సో వీళ్ళు ఎప్పుడు ఫుల్ ఆర్గనైజ్ గా పెట్టుకుంటారు స్టోర్. నేను వచ్చి పీకి పీకి పడేస్తుంటాను. సో ఇకపోతే ఇవన్నీ డ్రెస్సెస్ అండి, ఎంఆర్పి పైన డ్రెస్సెస్ కొత్త స్టాక్ వచ్చింది, అది కూడా నెక్స్ట్ వ్లాగ్ లో పెడతాను. ఇప్పుడు ఓన్లీ ఆఫర్ అయితే చూపిస్తున్నా మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి సో లాస్ట్ టైం మనము ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో ఒక రీల్ చేసాం అనమాట, 1+1 ట్రౌజర్ ప్యాంట్స్ అని చెప్పేసి. విత్ ఇన్ 2 డేస్ లో ఖాళీ అయిపోయిందండి మొత్తం. ఒక 150-200 పీసెస్ ఏమో ఉన్నాయి ఈ డ్రాలో, ఇవన్నీ క్లియర్ అయిపోయాయి. కొత్త స్టాక్ వచ్చేసింది, న్యూ స్టాక్ వచ్చేసింది. ఇప్పుడు అవన్నీ అయిపోయాయి నవీన్ గారు, అయిపోయి మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసింది. కొత్త స్టాక్ ప్రింట్స్ కూడా మస్తు, ఇంతకు ముందు వాటికంటే ఇంతకు ముందు బాగున్నాయి, బట్ వాటికంటే ఇవి ఇంకా దుప్పటా కొంచెం సిఫాన్ అట్లా ఇవ్వడం వల్ల రిచ్ లుక్ కనిపిస్తుంది, మంచి రిచ్ లుక్ లో వచ్చేసాయి అనమాట. చూడండి ఇట్లా ప్రింట్స్ లో చాలా బాగా వచ్చాయండి. 3 Pieces sets లో అనమాట. 899 1+1, 799 1+1, 949 1+1, 1049 1+1, ఇట్లా చాలా అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఇకపోతే బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు ఇంకా లెహంగా సెక్షన్ ఉంటుంది, ఇటు సైడ్ పార్టీ వేర్ సెక్షన్ అంతా ఉంటుంది. ఇవన్నీ కూడా మళ్ళీ టచ్ చేద్దాం. ఇప్పుడు ఓన్లీ ఆఫర్ ఐటమ్ మాత్రమే, ఆఫర్ ఐటమ్ మాత్రమే కావాలి మాకు. ఓకే, సో నెక్స్ట్ ఇదనమాట. అండ్ దుపటాస్ లో కూడా మనకు 99 దుపటాస్ అయితే ఉన్నాయి. అండ్ లెగిన్స్ లో కూడా మనకి మంచి మంచి బ్రాండ్స్ మెయింటైన్ చేస్తారు అన్నట్లు ఇంకా. సో ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ లో ఈ రోజు మనం వీడియో చేసాము. సో మీరు ఈ ఐటమ్ చూడాలనుకుంటే సీదా సెకండ్ ఫ్లోర్ రండి, ఇక్కడ ఉంటారనమాట. రామ్మోహన్ బ్రదర్ ఇన్ఛార్జ్ ఉంటాడు, ఆయన కలవండి. అలాగే మన బ్రదర్స్ అందరూ ఉంటారు. మంచిగా మనం చూపించిన ఐటమ్ ని స్క్రీన్ షాట్ చూపించండి. దాంట్లో కలర్స్ కావాలంటే మీకు అడిగే అవసరం లేదు. ఈ ఐటమ్ ఇక్కడ మొత్తం ఉంటుంది, ఈ గండువాలలో అంతా ఉంటుంది. మీకు నచ్చింది పిక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇదండి. ఇంకో వన్ మోర్ ఇంకొక విషయం నేను గుర్తు చేయాల్సింది ఏంటంటే 30K దగ్గరలో ఉందండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మయ్యో, నేను ఎంతకన్నా మాట్లాడను guys. Bye bye guys, good night.